నమస్కారం, O10TV news కు స్వాగతం. డీఎస్సీ ఎస్టీజీ అభ్యర్థుల సమస్యలను ఎమ్మెల్సీ విప్ వేపాడ చిరంజీవి దృష్టికి వినతి పత్రం రూపంలో సమర్పించిన ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సహాయం హేమంత్ కుమార్ మంత్రి లోకేష్ తో చర్చిస్తామని చిరంజీవి అన్నారు. ఒకటే రోజున డీఎస్సీ ఆఫ్లైన్ పరీక్ష నిర్వహించాలి, లేదా ఏ జిల్లా కా జిల్లా ఒకటే రోజున పరీక్ష నిర్వహించి నార్మలైజేషన్ అమలు చేయాలి. ఉద్యోగ వయోపరిమితి 47కు పెంచాలి. టెట్ అర్హత పొందిన ప్రతి అభ్యర్థి డీఎస్సీ ఎస్జిటి పరీక్ష రాయడానికి పర్సంటేజ్ షరతులు లేకుండా అనుమతించాలి. డీఎస్సీ అభ్యర్థులకు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అనుమతించారు, అందుకు ధన్యవాదాలు. కానీ డీఎస్సీ ఓసీలకు 50% మరియు ఎస్జిటి వారికి ఓసీ 50%, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 45% పర్సంటేజ్ షరతులు ఇంకా పెట్టి ఉన్నారు. ఇవి తక్షణమే తొలగించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి అభ్యర్థులకి నమస్కారం. ఈరోజు వేపాడ చిరంజీవిరావు గారు మరి ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ మరి మాస్టర్ గారి దగ్గర రావడం జరిగింది. ఏదైతే సమయం కోరుకుంటున్నటువంటి అభ్యర్థులు ఈ యొక్క సమయం వారు ఇచ్చినటువంటి పరీక్షా దినాలు 30 రోజుల్ని కొంత సమయం తగ్గించి అందులో సమయం వెసులుబాటు కల్పించమని కోరడం జరిగింది. అదేవిధంగా మరి నిన్న మనకి జరిగినటువంటి రెండు వెసులుబాట్లు ఏవైతే మరి ఎడిట్ ఆప్షను, దాంతోపాటు పర్సంటేజీలతో సంబంధం లేకుండా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నార్మలైజేషన్ గురించి కూడా ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంతో పాటు ఉద్యోగ వయోపరిమితి పెంచమని 47 సంవత్సరాలకు పెంచమని కోరుతున్నటువంటి ఈ యొక్క విజ్ఞప్తిని కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చాం. ఇప్పటికే 1/7/2024కి కట్ ఆఫ్ డేట్ ఇచ్చి ప్రభుత్వం అవకాశం కల్పించింది. దీంతో పాటు 44 సంవత్సరాలు చేశారు కాబట్టి మరొక 2 సంవత్సరాలు ఉద్యోగ వయోపరిమితి ఇవ్వమని చెప్పి మాస్టర్ గారు కోరడం జరిగింది. ఈ అన్ని విషయాల్ని మాస్టర్ గారు నారా లోకేష్ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి మరొకసారి తీసుకెళ్లి ప్రయత్నం చేస్తామని అన్నారు. Thank you.